ఒక రైతుకి తన పొలంలో బంగారు మట్టి మడకం దొరుకుతుంది. అతడు దానిని భుజాల మీద వేసుకుని ఇంటికి తీసుకెళ్తాడు. తర్వాత రైతు మరియు పావురం ఆ బంగారు మట్టికొండలో గుడ్లను పెడతారు. కొద్దిసేపటి తర్వాత ఆ గుడ్లు బంగారుగా మారిపోతాయి. రైతు ఆశ్చర్యపోతాడు. ఆనందంతో పిచ్చిపట్టినట్టు పోతాడు. అన్ని గుడ్లను మరియు మట్టికొండను దగ్గర పెట్టుకుని పడకేస్తాడు. రాత్రి చీకట్లో ఒక ఎలుక మెల్లగా ఆ మట్టికొండలోకి చేరుతుంది. తెల్లవారు జామున రైతు లేచి చూస్తే మట్టికొండలో నుండి వేలాది ఎలుకలు బయటికి వచ్చి కొట్టెలో నిండిపోయి ఉంటాయి. రైతు మరియు పావురం భయపడతారు. ఒక చెట్టుపైకి ఎక్కిపోతారు. వెంటనే రైతు ఆ చెట్టు నుండి కూకి దిగివచ్చి మట్టికొండను తీసుకుని పొలాల్లోకి పారిపోతాడు. అటుపై మట్టికొండను భూమిలో పాతిపెడతాడు. ఇంటికి వచ్చి ఏడుపు మొదలు పెడతాడు.